Hello everyone, నా పేరు కే ఉదయ్ సాయి. I'm managing director of గౌరి సిగ్నేచ‌ర్స్. గౌరీ అందరికీ ఒక బ్రైడల్ స్టోర్ లాగా హైదరాబాద్లో from past 2 years, premium wedding clients all over Hyderabad. Second chapter, as a new addition, we're starting high upscale services called UG. We provide all. ఇప్పుడు దాకా గౌరీ అనేది ఒక బ్రైడల్ వెడ్డింగ్ శారీస్ లాగే ఉంది. Now UG is wholesome wedding moments by creating thematic designs for entire family and majorly bride and groom.
అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఉండదా అని. తప్పకుండా ఉంటుందండి. ఎవరైనా రావచ్చు. వాళ్ళకి ఎలా కావాలో, బడ్జెట్ లో ఎలా కావాలో చెప్తే ఆ విధంగా చేయడానికి డిజైనర్స్ ఎప్పుడూ రెడీగానే ఉన్నారు.
హలో ఎవ్రీవన్, నా పేరు కే ఉదయ్ సాయి. I'm managing director of గౌరి సిగ్నేచ‌ర్స్. గౌరీ అందరికీ ఒక బ్రైడల్ స్టోర్ లాగా హైదరాబాద్లో from past 2 years, premium wedding clients all over Hyderabad. Second chapter, as a new addition, we're starting high upscale services called UG. We provide all. ఇప్పుడు దాకా గౌరీ అనేది ఒక బ్రైడల్ వెడ్డింగ్ శారీస్ లాగే ఉంది. Now UG is wholesome wedding moments by creating thematic designs for entire family and majorly bride and groom.
అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఉండదా అని. తప్పకుండా ఉంటుందండి. ఎవరైనా రావచ్చు. వాళ్ళకి ఎలా కావాలో, బడ్జెట్ లో ఎలా కావాలో చెప్తే ఆ విధంగా చేయడానికి డిజైనర్స్ ఎప్పుడూ రెడీగానే ఉన్నారు.